హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ముందు అర్జెంటుగా విహాన్ బావని పిలువు, మేము షాపింగ్కి వెళ్ళాలి. కాళ్ళు రెండు విపరీతమైన నొప్పులు వస్తూను ఉన్నా పైకి లేచి నడిచే ఓపిక అస్సలు లేకపోయినా అతనితో షాపింగ్కి వెళ్ళాలి అన్న ఆశ చంపుకోలేక ఆవేశంగా ఆమెతో చెప్పింది ప్రవర్తిక. ఆ మాటతో ఆమె వైపు వింతగా చూసి, ఓసి దీనెంకమ్మ, ప్రాణం పోయే సమయంలో అయినా సరే ఒక్కసారి షాపింగ్ చేసి వచ్చేస్తాను అని ఆ యముడిని పర్మిషన్ అడిగే రకంలా ఉంది ఇది. ఇది ఎక్కడ దొరికిందిరా సామి అని మనసులో అనుకుని, ముందు మీరు పైకి లెగండి మేడం, ఆ తర్వాత షాపింగ్కి వెళుదురు గాని అంటూ ఆమెని మెల్లిగా పైకి లెగదీస్తూ ఉంది ఆ అమ్మాయి. కానీ పాపం అటెండర్ కొంచెం గట్టిగానే కొట్టడంతో పైకి అస్సలు లెగిసే పరిస్థితుల్లో లేదు ప్రవర్తిక. కాళ్ళు కూడా విపరీతమైన నొప్పులు పాపం. చాలాసేపు ఆమెను పైకి లేపడానికి ప్రయత్నించి ప్రయత్నించి ఒంట్లో ఉన్న శక్తి అంతా హరించుకుపోవడంతో, అమ్మో ఇంకా నా వల్ల కాదు మేడం, మీరు ఇక్కడే ఉండండి మేడం, నేను వెళ్ళి కుదిరితే విహాన్ సార్ని, కుదరకపోతే ఒక నలుగురు భారీ శరీరం కల మనుషుల్ని ఇక్కడికి తీసుకువస్తాను, వాళ్ళైతేనే మిమ్మల్ని లేపే పని లేకుండా మిమ్మల్ని మోసుకుని తీసుకువెళ్తారు అని చెప్పి ఆమెను అక్కడే ఉంచి కంగారుగా బయటికి పరుగు తీసింది ఆ అమ్మాయి. క్యాబిన్లోకి వచ్చి కాళ్ళు పడిపోయిన ప్రవర్తికని తలుచుకుని పడి పడి నవ్వుతున్నారు అనీషా, శశిక. అప్పుడే రెండు కాఫీ కప్పులు పట్టుకుని అక్కడికి వచ్చి, మేడం నవ్వింది చాలు కానీ చాలా పెద్ద అడ్వెంచర్ చేసి నాతో కూడా చేయించి బాగా అలసిపోయారు మేడం, ముందు ఈ కాఫీ తాగి కొంచెం రిలాక్స్ అవ్వండి అంటూ అవి వాళ్ళకిచ్చి బయటికి వెళ్ళిపోయాడు అటెండర్. ఆ కాఫీ తీసుకుని తాగుతూ, నీ ప్రాబ్లం బాగానే సాల్వ్ అయిపోయింది, కానీ నా ప్రాబ్లమే ఎటు వెళ్ళాలో, ఎటు వెళితే ఇది ఎలా సాల్వ్ అవుతుందో ఏమీ అర్థం కావడం లేదు అని బాధగా అంది అనీషా. ఆ మాట విని, ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది అనీషా, అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అంటూ అడిగింది శశిక. ఏముంది, ప్రేమలో ఉన్నప్పుడు నిషిక, పెళ్లి చేసుకున్న తర్వాత ఫ్యామిలీ, ఇప్పుడు బిజినెస్, బరువు బరువులు బాధ్యతలు, ఇలా ఏదో ఒకటి నా హ్యాపీనెస్కి అడ్డు వస్తూనే ఉన్నాయి. కనీసం ఒక్కరోజైనా సరే వీటినన్నిటినీ మర్చిపోయి వియాన్ నాకు నచ్చినట్లు హ్యాపీగా నాతోనే ఉంటూ ఎంజాయ్ చేసే వీలు ఉండడం లేదు. నేను ప్రతిరోజు నాతోనే నా కోసమే ఉండమని చెప్పడం లేదు.
కనీసం వారంలో ఒక్క రోజైనా మన కోసం మనం బ్రతుకుదాం అంటున్నాను. ఆ మాట తనకి నచ్చడం లేదు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకటి రెండు గంటలు హ్యాపీగానే ఉన్నా ఆ తర్వాత తనని నేను చాలా మిస్ అవుతున్నాను. అది చెప్తుంటే తనకి అస్సలు అర్థం కావడం లేదు అంది అనీషా. ఆ మాటతో రెండు నిమిషాలు ఆలోచించి, ఇప్పుడు నువ్వు వియాన్తో కలిసి సంతోషంగా టైం స్పెండ్ చేయాలి అంతే కదా, సరే అయితే ఆ విషయం నాకు వదిలేసి రేపటి వియాన్ షెడ్యూల్ ఏంటో ఒకసారి తెలుసుకుని నాకు చెప్పు అంటూ అడిగింది శశిక. ఆమె ఏదో చేస్తుంది అన్న నమ్మకం ఉండడంతో సరే అని రెండు నిమిషాల్లో అతని షెడ్యూల్ కనుక్కుని అనీషా శశికకు చెప్పడంతో అటెండర్ని లోపలికి పిలిపించింది శశిక. అతను వచ్చి హా చెప్పండి మేడం అని అడగడంతో, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో మాకు తెలియదు, కానీ ఐదు నిమిషాల్లో ప్రవర్తిక ఫోన్ నా దగ్గర ఉండాలి అంటూ ఆర్డర్ వేసింది శశిక. ఆమె వైపు దీనంగా చూస్తూ, మేడం ఎందుకు మేడం నా మీద మీకు ఇంత కక్ష? ఇప్పటికే ఒక దానిలో ఇరికించారు, అది చాలదు అన్నట్లు ఇప్పుడు మరొక దానిలో అంటే అసలే అల్పజీవిని మేడం, తట్టుకోలేను అని ఏడుపు మొహం పెట్టాడు అటెండర్. అబ్బా ఏం కాదయ్యా, నేనున్నాను కదా, నువ్వు తీసుకురా, ఏదైనా తేడా వస్తే నేను చూసుకుంటాను అని ఆమె ధైర్యం చెప్పడంతో ఇంకా తప్పదు అనుకుని అక్కడి నుంచి వెళుతూ, మేడం మీరు కూడా నాకు కూడా రావచ్చు కదా, కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అడిగాడు అటెండర్. ఆ మాటకి శశిక ఏదో అనబోతూ ఉండగా, మనం వెళ్దాం, అసలే దానికి అనుమానం ఎక్కువ కదా, వాష్రూమ్లో ముసుగు వేసి కాళ్ళు విరగొట్టింది మనమే అని, అది ఒక క్లారిటీకి రాకముందే మనం కూడా దాని దగ్గరికి వెళ్ళి సానుభూతి ప్రకటించడం ఎంతైనా మంచిది అంటూ సలహా ఇచ్చింది అనీషా. ఆ మాట తనకి కూడా నిజం అనిపించడంతో సరే పద, ఏం చేస్తుందో అది అని చెప్పి వాళ్ళిద్దరూ క్యాబిన్ బయటకు వస్తూ ఉండగా ప్రవర్తికని చేతిలోకి ఎత్తుకుని వాష్రూమ్ నుండి వస్తూ కనిపించాడు విహాన్. అది చూసిన శశిక పిడికిలి కోపంతో బిగించింది. శశిక అక్కడ ఉండడం చూసి నొప్పికి ప్రాణం విలవిలలాడిపోతున్నా కూడా పైకి మాత్రం ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ తన రెండు చేతులను విహాన్ మెడ చుట్టూ హారంలా వేసింది ప్రవర్తిక. అది చూసి ఈ రోజు నిన్ను చంపేస్తానే అని ఒక్క అడుగు ముందుకు వేసిన శశిక చెయ్యి పట్టుకుని ఆపి, కంట్రోల్, ఏం జరిగినా కొంచెం కంట్రోల్గా చూస్తూ ఉండు, దానికి ఇలా కాళ్ళు విరిగినా బుద్ధి రాలేదనుకుంటా, కొంచెం ఈసారి స్ట్రాంగ్గా బుద్ధి వచ్చేలా చేద్దాం అంటూ కొంచెం చిన్నగా ఆమెకి మాత్రమే వినిపించేలా చెప్పింది అనీషా. ఆ మాటతో కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అలా వెళుతున్న వారి వైపే కోపంగా చూస్తూ ఉంది శశిక.
ఆమెను తన క్యాబిన్లోకి తీసుకువెళ్ళి అక్కడే ఉండే ఒక సోఫాలో కూర్చోబెట్టి, డాక్టర్కి కాల్ చేస్తాను, వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు అంటూ చెప్పాడు విహాన్. చాలా నొప్పిగా ఉంది బావా, డాక్టర్ వచ్చే వరకు ఈ నొప్పిని భరించడం నా వల్ల కాదు, ఏదో ఒకటి చెయ్యి బావా, ఏడుపు మొహం పెట్టుకుని అడిగింది ప్రవర్తిక. ఓ అవునా, అయితే ఎక్కడ వరకు నొప్పిగా ఉన్నాయో చెప్పు, అక్కడ వరకు కత్తితో నరికి అవతల పారేస్తాను. ఆ తర్వాత జీవితంలో ఎప్పుడూ కూడా నీకు ఆ నొప్పులు రావు, కొంచెం సీరియస్గా చెప్పాడు విహాన్. సచ్చినోడా, నొప్పిగా ఉంది అంటే ఓదార్చడం మానేసి నరికి పారేస్తావా? అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలరా నీ దుంపతెగ. పెళ్లి చేసుకోబోతున్నావు కదా, ఆ ఫీలింగ్తో అయినా ప్రేమగా ఒక్క మాట కూడా మాట్లాడి చావు, కనీసం రెండు నిమిషాలు కూడా నా మొహం చూడవు. అలాంటి నిన్ను చేసుకుని లైఫ్ లాంగ్ ఎలా ఏడవాలో ఏంటో అని మనసులో తిట్టుకుని, ఏంటి బావా అలా అంటావు, నాకు ఎంత నొప్పిగా ఉన్నా నువ్వు ప్రేమగా పలకరిస్తూ నొప్పిగా ఉన్న చోట జెండు బామ్ రాసి మర్దన చేస్తే ఇట్టే నొప్పి తగ్గిపోయి చెంగు చెంగుమంటూ నేను గంతులు వేస్తాను తెలుసా అంది ప్రవర్తిక. మర్దన ఏమో కానీ మర్డర్ చేయడం నీ బావకి బాగా వచ్చు. నువ్వు ఇంకా కొంచెం ప్రేమ వలగబోస్తూ అడిగావు అంటే ఖచ్చితంగా నీ ఫోటో ముందు శ్రద్ధాంజలి ఘటిస్తూ మేము నిలబడవలసిందే. ఒకసారి ట్రై చేస్తావా ఏంటి అన్న వాయిస్ వినిపించడంతో అటువైపు చూసిన ప్రవర్తికకి కోపంగా తననే చూస్తూ కనిపించింది శశిక. ఆమెను చూసి వచ్చేసింది రాక్షసి అని మనసులో అనుకుని, ఏయ్ ఏంటి నువ్వు బాస్ క్యాబిన్లోకి పర్మిషన్ లేకుండా వచ్చేస్తున్నావు, బుద్ధి లేదా నీకు? అయినా బాస్ తన ఫియాన్సీతో పర్సనల్ టైంలో పర్సనల్ విషయాల గురించి పర్సనల్గా డిస్కస్ చేస్తూ ఉండగా ఇలా మధ్యలోకి వచ్చి డిస్టర్బ్ చెయ్యకూడదు అని ఆ మాత్రం తెలియదా నీకు అంటూ సీరియస్గా అడిగింది ప్రవర్తిక. అవునా మేడం, మీ ఇద్దరూ పర్సనల్గా మాట్లాడుకుంటున్నారా మేడం? ఆ విషయం నాకు తెలియదు మేడం. నేనేదో కాళ్ళు విరిగి మంచాన్న పడ్డా కాబోయే పెళ్ళం అనుకుంటున్నా. అమ్మాయియో అబ్బాయో దగ్గర నుండి చూస్తేనే తప్ప తేడా తెలియని దానికోసం దిగులు పడుతూ హృదయ వేదనకు గురి అవుతున్న ఒక మగవాడిని, అందులోనూ గత జ్ఞాపకాలలో పెళ్లి అయింది అన్న సంగతి మర్చిపోయి పెళ్ళాన్ని పక్కన పెట్టి ఆమెని దగ్గరికి రానివ్వకుండా దూరం చేసుకుంటూ పరాయి దాన్ని తెచ్చుకుని పక్కన పెట్టుకుని దానికి విరిగిన కాలికి సంతాప సభ ఏర్పాటు చేసిన ఈ మగవాడిని పలకరించిపోదామని వచ్చాను మేడం. ఎంత తప్పు చేసేసాను, సారీ మేడం అంది శశిక. ఆ మాట అంతగా అర్థం కాకపోవడంతో, ఏంటి ఇప్పుడు ఏమన్నావో నువ్వు మళ్ళీ చెప్పు అంటూ అడిగింది ప్రవర్తిక.
చెప్పను, నాకేదైనా ఒక్కసారి చెప్పడమే అలవాటు. చీతు అన్న తుడిచేసుకుని పదే పదే చెప్పించుకోవడం, చెప్పు తీసుకుని కొట్టించుకోవడం అలవాటు లేదు నాకు అంటూ చెప్పింది శశిక. ఆ మాటతో కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ, బావా అది నన్ను ఏదో అంది, నువ్వు పట్టించుకోవేంటి, దాన్ని అడుగు అంటూ దీనంగా అడిగింది ప్రవర్తిక. అసహనంగా ఆమె వైపు ఒక చూపు చూసి తన చూపు మళ్ళీ శశిక వైపు తిప్పి, ఏంటి విషయం, ఎందుకొచ్చావు ఇక్కడికి, పోట్లాడడానికా అంటూ అడిగాడు విహాన్. కాదు, మాట్లాడడానికి అంది శశిక. ఇక్కడే ఉన్నాను కదా, మాట్లాడు అన్నాడు విహాన్. కొంచెం పర్సనల్ అంది శశిక. పక్కకు వెళ్దామా అడిగాడు విహాన్. రూమ్లోకి వెళ్దాం చెప్పింది శశిక. సరే పద అని విహాన్ అనడంతో వాళ్ళ మాటలన్నీ వింటూ ఉన్న ప్రవర్తికకి బాగా కాలింది. ఏంటి వెళ్ళేది? ఆహా ఏంటి వెళ్ళేది? నిన్ను చేసుకోబోయేదాన్ని నేను ఇక్కడే ఉండగా నువ్వు దాంతో కలిసి రూమ్లోకి ఎలా వెళ్తావు? అలా వెళ్తాను అంటే నేను ఒప్పుకోను దీనికి అంటూ గట్టిగా అరిచింది ప్రవర్తిక. సరే అయితే అటెండర్ని పిలిచి నిన్ను పక్క రూమ్లోకి షిఫ్ట్ చేయమంటానులే, నువ్వు అటు వెళ్ళిన తర్వాత నేను తనతో రూమ్లోకి వెళ్తా, ఫీల్ అవ్వకు అన్నాడు విహాన్. ముందు ఆ మాట అర్థం కాకపోవడంతో ఆ అని ఒక్క నిమిషం ఆలోచించి, ఛీ నేనన్న దాని అర్థం అది కాదు, నువ్వు ఇలా పరాయి ఆడవాళ్లతో గదిలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. మీరు ఏం మాట్లాడాలి అనుకున్నా సరే ఇక్కడే ఇప్పుడే నేను చూస్తుండగానే నా కళ్ళ ముందే మాట్లాడుకోండి, నేను వింటాను అంటూ అరిచింది ప్రవర్తిక. ఆ మాటతో చాలా సీరియస్గా చంపేసేలా ఆమె వైపు చూస్తూ ఆమె ముందు ఉన్న టేబుల్ పై ఉన్న వాటర్ గ్లాస్ చేతిలోకి తీసుకుంది శశిక. ఆమె చూపు చూసి కొంచెం భయపడిన ప్రవర్తిక, డౌట్ లేదు, ఖచ్చితంగా ఆ వాటర్ అది నా మొహం మీదే కొడుతుంది, అందుకే ఆ గ్లాస్ తీసుకుంది అని మనసులో ఫిక్స్ అయిపోయింది. శశిక కూడా ఆ వాటర్ ఫోర్స్గా మీదకి పోస్తూ ఉండగా అవి తన మీద పడకుండా తప్పించుకోవాలని రెండు చేతులను క్రాస్ చేసి మొహానికి అడ్డు పెట్టుకుని ఆ వాటర్ ఎక్కడ పడిపోతాయో అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె. కానీ ఆ వాటర్ తనని తడపకపోవడంతో ఏదో తేడా జరిగింది అని మనసులో అనుకుని మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి విహాన్ వేసుకున్న బ్లాజర్ వాటర్తో తడిచిపోయి ఉండడం కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోతూ, ఇదేంటి, లెక్క ప్రకారం ఇది ఆ వాటర్ నా మొహం మీద కదా కొట్టాలి, అది మానేసి మరి బావ మీద ఎందుకు కొట్టింది అని ప్రవర్తిగా అనుకుంటూ ఉండగా, అయ్యో sir, I'm very sorry sir, నా చెయ్యి జారి అనుకోకుండా వాటర్ మీ మీదకు వచ్చేసింది sir, I'm very very sorry sir, రండి సార్ మీ డ్రెస్ నేను క్లీన్ చేస్తాను, రండి రండి అంటూ అతని చెయ్యి పట్టుకుని ఆ రూమ్లోనే ఉన్న వాష్రూమ్లోకి లాక్కుని వెళ్ళిపోతూ ఉంది శశికాంత్. చిన్న పిల్లవాడిలా ఆమె వెనక వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. అది చూసి అయోమయ పరిస్థితిలో పడిపోయిన ప్రవర్తిక, ఏ ఏం చేస్తున్నావే నువ్వు, బావ మీద పడింది జస్ట్ వాటరే, టిష్యూ పేపర్తో తుడిస్తే సరిపోతుంది, దానికోసం వాష్రూమ్లోకి తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు అంటూ అరుస్తూనే ఉంది ఆమె. కానీ ఆమె మాట ఏమాత్రం పట్టించుకోకుండా విహాన్ని తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిన శశిక డోర్ గట్టిగా సౌండ్ వచ్చే విధంగా వేసింది. ఆ సౌండ్ విన్న ప్రవర్తికకి ఏడుపు ఒక్కటే తక్కువ. దీన్నే అంటారు గోటితో పోయేదాన్ని గొట్టెల వరకు తెచ్చుకోవడం అని అన్న వాయిస్ అప్పుడే ఆమెకి వినిపించడంతో అటువైపు తిరిగి చూసిన ఆమెకి అక్కడ దేవతల అనీషా కనిపించడంతో, ఏ అనీషా ప్లీజ్ హెల్ప్ చేస్తావా, వాళ్ళిద్దరూ వాష్రూమ్లో ఏం చేస్తున్నారో నాకు తెలియాలి, వెంటనే నన్ను అక్కడికి తీసుకువెళ్ళు, సోఫా నుంచి పైకి లెగడానికి విశ్వ ప్రయత్నం చేస్తూనే అడిగింది ప్రవర్తిక. అయ్యో పిచ్చి నా చెల్లి, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకుని ఉన్న పిచ్చి పెంచుకోకు, అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలిసేలా చేయడానికే కదా నేనొచ్చింది అని అంటూ వెళ్ళి సోఫా దగ్గర కూర్చో సోఫా దగ్గర కింద సెటిల్ అయ్యి ఆమె వైపు చూస్తూ, మనం ఒక వయసుకు వచ్చిన కొత్తలో విక్రమార్కుడు అంటూ ఒక సినిమా వచ్చింది గుర్తుందా అంటూ అడిగింది అనిషా. ఇప్పుడు సినిమా గుర్తు చేసుకునే సమయమా అని మనసులో అనుకుని, హా ఉంది, ఇప్పుడు ఆ సినిమా గురించి ఎందుకు అని అయోమయగా ప్రవర్తిక అడగడంతో, చెప్తాను కానీ మరి దుబాయ్ సీను సినిమా గుర్తుందా అంటూ అడిగింది అనిషా. అది కూడా లైట్గా గుర్తుంది, ఇప్పుడు వాటితో పనేంటి, ఇప్పుడు ఆ సినిమాలను గుర్తు చేసుకున్నంత టైం లేదు, అవతల వాళ్ళు ఏదేదో చేసేసుకుంటున్నారు, ముందు నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అంది ప్రవర్తిక. అయ్యో పిచ్చి నా చెల్లి పిల్ల, అక్కడికి వెళ్లకుండానే అక్కడ ఏం జరుగుతుందో కళ్ళకి కట్టినట్లు చెప్పడానికి కదా నేను వచ్చాను. ఇప్పుడు ఈ రెండు సినిమాలలోని వాష్రూమ్ లో జరిగే రొమాంటిక్ సీన్ ఉంది కదా, అది ఇప్పుడు ఇక్కడ మన ఆఫీస్ వాష్రూమ్ లో జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది ఏంటి అన్న వివరణ నేను చెప్తాను, నువ్వు వినుకో అంది అనీషా. ఆ మాటతో క్యూరియాసిటీగా ఫేస్ పెట్టి ఆమె ఏం చెప్తుందా అని ఆతృతగా వినడానికి సిద్ధమైపోయింది ప్రవర్తిక.
ఫస్ట్ విక్రమార్కుడు. విహాన్ చెయ్యి పట్టుకుని వాష్రూమ్ లోపలికి తీసుకువెళ్ళిన శశిక I'm sorry sir అని వయ్యారాలు వలకపోస్తూ కిందకి వంగి మగ్గుతో నీళ్లు తీసుకుంటున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఆమె ఏం చేస్తుందా అని ఆమె వైపే చూస్తూ ఉన్న విహాన్కి వంగినప్పుడు ఆమె నడుం మీద పడిన అందమైన రెండు మడతలు కనిపిస్తాయి. అవి చూసి కంట్రోల్ చేసుకోలేక పట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, ముద్దు పెట్టుకోకూడదు అని మనసులో అనుకుంటూనే తన చేతితో ఆమె నడుం మీద గట్టిగా గిల్లేస్తాడు మన విహాన్ అని అనీష అంటూ ఉండగా మధ్యలో అడ్డు వచ్చేసి, కానీ శశిక డ్రెస్ వేసుకుని ఉంది కదా, సో ఆమె వంగినప్పుడు ఆ మడతలు విహాన్కి ఎలా కనిపిస్తాయి? ఏదో గొప్ప విషయం కనిపెట్టేసినట్లు కొంచెం గర్వంగా అడిగింది ప్రవర్తిక. ఆమె వైపు కొంచెం సీరియస్ గా చూసి, నీ బొందే నీ బొంద, వేసుకునే డ్రెస్ మారినా అక్కడ ఉండే నడుము అనే పార్ట్ అయితే మారదు కదా. అయినా తను వేసుకున్నది షార్ట్ టీ షర్ట్, తను వంగినప్పుడు టీ షర్ట్ కొంచెం పైకి జరగవచ్చు, దాని వలన ఒక్క నడుం మాత్రమే ఏం కర్మ, కనబడకూడనివి కూడా కనబడే అవకాశం ఉంది తెలుసా అంది అనీష. కాదా అని నిరుత్సాహపడి, సరే తర్వాత ఏం జరుగుతుందో చెప్పు అంటూ అడిగింది ప్రవర్తిక. విహాన్ అలా నడుం గిల్లడంతో, ఏంటి సార్ మీరు ఏం చేస్తున్నారు? అసలే సుకుమారంగా పెంచుకున్న నడుం సార్ ఇది, అంత సుత్తి మెత్తని దాని మీద మీ గరుకు చేతితో అలా నొక్కితే పాపం అది ఎలా మీ దాటికి తట్టుకోగలదు, తట్టుకోలేక ఎలా కందిపోయిందో చూడండి అంటూ తన టీ షర్ట్ కొంచెం పైకెత్తి ఎర్రగా మారిన తన నడుముని విహానికి చూపించింది శశిక. అది చూసిన విహాన్ మరింత రెచ్చిపోతూ ఆమె నడుం చుట్టూ తన చెయ్యి వేసి ఆమెను తనకి దగ్గరగా లాక్కుని ఇద్దరి మధ్య గాలి కూడా ప్రవేశించడానికి వీలు లేనంతగా ఆమెను చాలా ఘాటుగా హత్తుకుని శంఖంలా కొంచెం పొడవుగా చాలా ఆకర్షణీయంగా ఉన్న ఆమె మెడపై చిన్నగా ముద్దులు పెడుతూ, అంత సున్నితంగా పెంచుకున్న నడుమైతే ఏ లోకర్లో అయినా దాచుకోవాలి, అంతేగాని నాకు కనిపించి ఎందుకు కవ్వించిందమ్మా అంటూ ఒక లవ్ బైట్ అక్కడ ముద్రించాడు. దానితో అమ్మా అంటూ తీయగా మునిగిన శశిక తనలో అతను రేపుతున్న వేడిని తగ్గించుకోవడం కోసం షవర్ ఆన్ చేసింది. దానితో విహాన్ శశిక ఇద్దరూ కూడా ఆ షవర్ నుండి పడుతున్న నీటిలో పూర్తిగా తడిచిపోయారు. అయినా కూడా వాళ్ళిద్దరికీ ఆ విషయం తెలియడం లేదు.
శరీరం మీదకి తడి చేరడం వలన ఆమె వేసుకున్న బట్టలు మరింత ట్రాన్స్ఫర్ అయ్యి ఆమె శరీర ఆకృతిని బయటికి కనిపించేలా చేస్తున్నాయి ఆ నీళ్లు. అది చూసి విహాన్ అస్సలు ఆగలేకపోతున్నాడు. ఆమె టీషర్ట్ కిందకి తన చేతులు జరిపి ఆమె అందమైన శరీరాన్ని తన చేతులతోనే కొలుస్తూ ఆమె పెదవులను అందుకున్నాడు విహాన్. ఆ ముద్దు ప్రభావాన్ని తట్టుకోలేక అతని గుండెలపై చెయ్యి వేసి నా శశిక వెనక్కి తోసి అక్కడి నుంచి వచ్చేస్తూ ఉండగా ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి ఆమె జుట్టుని ఆమె ముందుకి వేసి ఆమె వీపుపై చిన్నగా తన పెదవులతో తడుముతూ ముద్దులు పెడుతూ ఉన్నాడు అతను. ఘాటైన ముద్దులతో పాటు అతని చేతులు అని అనీషా చెప్పడంతో ఇంకా అవి విని భరించే అంత శక్తి లేక స్టాప్ it అంటూ గట్టిగా అరిచింది ప్రవర్తిక. అప్పుడే madam cool cool ice water అంటూ తెచ్చి ఆమె ముందు పెట్టి ఆమె తన వైపు చూడకుండా ఏదో ఆలోచిస్తూ ఉండడంతో మెల్లిగా టేబుల్ పై ఉన్న ఆమె ఫోన్ ఎత్తేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అటెండర్. రెండు నిమిషాలకి ఆ ఆలోచన నుండి బయటకు వచ్చి, నువ్వేదో సోది చెప్తున్నావు, అక్కడ అలాంటిది ఏమీ జరగదు, మా బావ నన్ను తప్ప పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడడు అని ఏదో తన మనసుకు సర్ది చెప్పుకుంటూనే అనీషాతో ప్రవర్తిక అంటూ ఉండగా వాష్రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. అందులోంచి తడిచిన విహాన్ ముందు, తర్వాత తడిచి ముద్దయిన శశిక తర్వాత బయటకు వచ్చారు. విహాన్ పెదవులపై ఒక వంకర నవ్వు ఉంటే సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ఉంది శశిక. ఆమె మెడ మీద ఉన్న చిన్న లవ్ బైట్ కూడా ఉంది. అది చూసిన ప్రవర్తికి హార్ట్ బీట్ ఎక్కువ అవడంతో తన టెన్షన్ ని తగ్గించుకోవడం కోసం టేబుల్ పై ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని గడా గడా ఆ వాటర్ తాగేసింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పాపం వీరు ఇద్దరి చేతిలో పడిన ప్రవర్తిక పరిస్థితి ఇంకెంత దిగజారిపోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. రేపు మళ్ళీ కలుసుకుందాం.